హలో అండి, నేను మహాలక్ష్మిని. ఈరోజు శుక్రవారం కదండి, అమ్మవారికి దుర్గమ్మ తల్లికి పూజ అయితే చేస్తున్నాను. ఈ విధంగా మీకు ఒక విషయం అయితే చెప్పాలండి. నిన్న పౌర్ణమి కదా, పౌర్ణమి రోజు అమ్మవారి గుడి దగ్గర అంటే విజయవాడ ఇంద్రకీలాద్రి మీద అఖండ జ్యోతిని అయితే వెలిగిస్తారండి. ఈ విధంగా భక్తులందరూ భవానీమాల వేసుకున్న స్వాములు, భవానీమాల వేసుకున్న భక్తులు అందరూ అఖండ జ్యోతి పట్టుకొని అమ్మవారి సన్నిధికి అయితే చేరుకుంటారు. అమ్మవారికి మాలలు వేసుకున్న వాళ్ళే కాకుండా విడిగా మొక్కుకున్న వాళ్ళు కూడా వేసుకెళ్తారండి. ఇందులో నేను ఒకదాన్ని. ఫస్ట్లో నేను కూడా ఇలాగే అమ్మవారికి అఖండ జ్యోతి తీసుకెళ్ళి దుర్గమ్మ సన్నిధిలో జ్యోతిని అయితే పెట్టేదాన్ని. ఉదాహరణకి మీకు ఎక్కడి నుంచి తీసుకెళ్ళాము అని చెప్పాలి అంటే విజయవాడలోని మాచవరం టౌన్ దాసాంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఆ జ్యోతి పట్టుకుంటే మరలా ఆ జ్యోతిని కనకదుర్గమ్మ వారి సన్నిధి అంటే ఇంద్రకీలాద్రి మీద తీసుకెళ్ళి పెట్టాలి. మన చేతుల మీద పట్టుకొని వెళ్ళి మన చేతులతోనే అమ్మవారి సన్నిధికి ఆ జ్యోతిని చేర్చాలండి. అదేవిధంగా అమ్మవారికి మొక్కులైతే చెల్లించుకుంటారండి.